మనం ఎప్పుడు ఈ అస్తిత్వం ఉందని చెప్పుకోవడం పొజెసివ్ అంటారే, ఇది నాది, ఇది ఉందని చెప్పుకోవడం. మీరు దాన్ని ఆస్వాదించారా, అనుభవించారా, చదివారా, ఉపయోగించారా? లేని దానికి ఎందుకు ఆ వస్తువు? అవతల పారేస్తే మంచిది, ఇల్లు ఖాళీగా ఉంటుంది. ఎప్పుడు నేర్చుకోవలసింది ఇదే. జపా పుష్పం ఎందుకు పెడతారు అంటే, ఆ పుష్పం అక్కడ పెడితే అక్కడ ఉన్న స్ఫటికలింగంలో అది ప్రకాశిస్తుంది. అంటే ఈ పుష్పం అందులో ప్రకాశించింది, పుష్పం కూడా అదే. స్ఫటికలింగం ఎదురుగా మనం ఉంటే మనమే అందులో కనపడతాం అద్దంలో. అంటే శివుడు ఏమంటున్నాడు, ఒరే నాయన నన్నెందుకురా విడిగా పూజిస్తున్నావు, నువ్వు నేను ఒకటేరా, నువ్వెవరో తెలుసుకుంటే నేనే అని అర్థమవుతుందిరా. తత్వమసి అహం బ్రహ్మాస్మి, ఏముందమ్మా ఇందులో, నువ్వు నేను ఎవరో తెలిసే వరకే ఈ విగ్రహారాధన. ప్రార్థన విగ్రహారాధన అంటే ఏమిటంటే, ప్రార్థన అంటే ఏమిటంటే మనల్ని మన నుండి మనమే వేరు చేసి దండం పెట్టుకోవడం, అది ప్రార్థన. మనల్ని మన నుండి మనమే వేరు చేసి దండం పెట్టుకోవడం, అది ప్రార్థన, అది పూజ. శివుడే మనం, మనమే శివుడు, మనమే గణపతి, గణపతే మనం. కానీ మన మనకు ఆ నమ్మకం ఇంకా కలగలేదు, అభ్యాసం సరిగ్గా చేయలేదు కాబట్టి గణపతి బొమ్మోడు ప్రత్యేకంగా చేసి దండం పెడుతున్నాం. నువ్వు ఆ స్థితికి వస్తే ఇంకా పెట్టక్కల.